YADADRI temple వచ్చే భక్తులకు అన్ని విధాల వసతి కల్పించాలనే ఉద్దేశంతో గత 2 నెలలుగా ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల కొన్ని సమీక్షా సమావేశాలు నిర్వహించలేకపోయినాం. అయినా ఇక్కడ ఆలయ ఈవో భాస్కరరావు గారు కానీ, శాశ్వత ధర్మకర్త పెద్దలు నరసింహాచారి గారు కానీ, పెద్దలు పెద్ద పూజారి వాళ్ళ సమక్షంలో సంబంధిత స్టాఫ్ అందరూ కూడా గడిచిన ఈ 2 నెలలు ఎంత ఎండాకాలమైనా వచ్చే భక్తులకు ఎన్నో విధాల సకల సౌకర్యాలు కల్పించిన ఘనత వాళ్ళకే దక్కింది. నిజంగా వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటగా నేను గుట్ట పైకి వచ్చి సందర్శించి ఏమేమి ఆశించినమో, ఏ రకాల భక్తులకు వసతులు కావాలనుకున్నామో అందులో ఒక్కొక్కటిగా పురోగతి చెందుతున్నాయని చెప్పి చెప్పడంలో అతిశయోక్తి లేదు. ముఖ్యంగా గత సాంప్రదాయాలను ఒక్కొక్కటిగా నిలబెట్టుకుంటూ వచ్చి ఆలయ అభివృద్ధి పేరు మీద కొన్ని సాంప్రదాయాలు బంద్ అయినప్పటికీ వాటిని నేను ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్గా ఇక్కడ వాళ్ళందరి సహకారంతో ముఖ్యంగా పంతులు కానీ, ఇక్కడ శాశ్వత ధర్మకర్త కానీ, చైర్మన్ గారు కానీ ఒక్కొక్కటిగా ఇప్పటికీ అభివృద్ధి చేసుకుంటూ వచ్చినాం. ఇంకా కూడా చేయాల్సింది చాలా ఉంది. కొన్నిటి మీద నిర్ణయం తీసుకోవడం కోసం ఇవాళ గౌరవ ఈవో గారు ప్రత్యేకంగా మీటింగ్ ఏర్పాటు చేసిండ్రు. దాంట్లో చాలా విషయాలు చర్చించి ఒక నిర్ణయం తీసుకొచ్చినాం. ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి అక్కడ కూడా డెవలప్మెంట్ సంబంధించినటువంటి అనుమతులు కూడా కొన్ని తీసుకొని ఇక్కడ మా లెవెల్లో అయ్యే వాటిని ఇక్కడ ఇంప్లిమెంట్ చేసుకుంటూ అక్కడ కమిషనర్ కానీ ఎండోమెంట్ మంత్రితోటి తీసుకున్న నిర్ణయాలు గౌరవ ముఖ్యమంత్రి దృష్టి కూడా కొన్ని తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. వాటిని అన్నింటినీ కూలంకషంగా స్టాఫ్తో కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులతోటి చర్చించడం జరిగింది. గతంలో ఏదైతే సాంప్రదాయబద్ధంగా గత వందల సంవత్సరాలు జరుగుతున్నటువంటి సాంప్రదాయంను మళ్ళీ పునరుద్ధరించి వచ్చే రాష్ట్ర నలుమూల భక్తులకు ఎక్కువ వసతి కల్పించాలనే ఉద్దేశంతో ఒక్కొక్కటిగా అడుగులు ముందుకేస్తున్న క్రమంలో ఈ ఇయర్ కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మొన్నటి వరకు ఏదైతే రాష్ట్ర నలుమూలలు వచ్చే భక్తులకు దర్శనానికి స్వామివారి దర్శనం ఈజీగా కావడానికి కొన్ని వసతులు తీసుకొని క్యూ లైన్లో కూడా ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచడానికి కొంత స్టాఫ్ను కూడా పెంచి దర్శనం కూడా ఈజీగా సులభంగా గతంలో వచ్చే భక్తులకు ఇప్పుడు ఒక నాలుగైదు ఇంతలుగా జనం పెరగడంతో, భక్తులు పెరగడంతో వాళ్ళకి అన్ని వసతులు కల్పించడంతో ఎండాకాలం వస్తే భక్తులు ఎండల్లో కాలు కాలితే ఉరికేది, నడుచుకుంటూ ఉరికేది. గౌరవ ఈవో గారు మంచి నిర్ణయం తీసుకొని ఆ పందిళ్ళు కానీ వాళ్ళకు నీళ్ళ ఫెసిలిటీ కానీ అన్ని రకాల ఏర్పాటు చేసి కొండ నుంచి కొండకి పైకి ఎక్కడానికి భక్తులకు ఆటో సౌకర్యంతో పాటు ఉచిత బస్సు సౌకర్యంతో పాటు గతంలో ఒక 500 మందికి అన్నదానం జరిగేది. ఇలా ఈవో గారి చొరవతోటి ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారు కానీ ఒక 1000 మందికి ఉచిత అన్నదాన సౌకర్యం కల్పించడం, అదేవిధంగా భక్తులకు డార్మెంట్ హాల్లో కూడా సుమారు రోజుకు 1000 మంది నిద్రించే విధంగా వసతులు కల్పించడంతో పాటు గతంలో గుట్ట అభివృద్ధి పేరు మీద కొన్ని లాట్రిన్ బాత్రూమ్ లేకపోవడం భక్తులకు అసౌకర్యంగా ఉంటే వారు వచ్చిన తర్వాత వాటిని కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఏదైతే రాష్ట్ర నలుమూలలు వచ్చే భక్తులకు దర్శనాలు ఈజీ సులభతరంతో పాటు వాళ్ళకు ఫెసిలిటీ కల్పించుకుంటూ అదేవిధంగా డార్మెంట్ హాల్ ఇంకా ఎక్స్పెన్షన్ చేసి కింద శాశ్వతంగా ఉన్నటువంటి అన్నదాన సత్రంలో కొంత 1 కోటి రూపాయలతోటి మనం ఒక ఇన్వెస్ట్మెంట్ పెడితే సుమారు ఒక 4-5 వేల మందికి రోజు అన్నదానం చేసే కార్యక్రమం ఏర్పాటు చేయడం కోసం దాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి లిఫ్ట్ కూడా కొంతమందికే వృద్ధులకు కానీ విఐపీలకు కూడా ఇబ్బందిగా ఉందని చెప్పి ఎస్కలేటర్ కూడా దాన్ని ఒకటి ప్రపోజల్ చేయడం, దాంతోపాటు వచ్చే భక్తులకు అన్ని విధాల వసతులు కల్పించడం కోసం పర్మనెంట్ షెడ్లు అంటే ఇప్పుడు అది వేసినటువంటి సమ్మరి కోసం వేసిన షెడ్డు, అది కూడా డోనర్స్ తోటి దాతలతోటి వేసినటువంటి షెడ్ కాబట్టి ఏదైతే మొన్న ఎలక్షన్ల ముందు మేము అక్కడ స్టోన్ వేయడం కూడా జరిగింది. అది ఒక 10-25 ఫీట్లుగా పర్మనెంట్ స్ట్రక్చర్ తోటి భక్తులు దర్శనం తర్వాత ఎండలో కాకుండా ఆ 26 ఫీట్లలో నీడకు వెళ్ళేటట్టుగా దాన్ని ఒకటి, కొండ కింద నుంచి మెట్ల ద్వారా పైకొచ్చే భక్తులకు సోలార్ తోటి అన్ని వసతులు కల్పించి ఆ నీడలో దర్శనానికి వచ్చే విధంగా ఇప్పుడే వాళ్ళు ఈవో గారు చెప్పిండ్రు. మొన్న రేపు 18 తారీఖున స్వామివారి గిరి ప్రదక్షిణ స్వామివారి స్వాతి నక్షత్రం రోజు సుమారు ఒక 5,000 మందితోటి గిరి ప్రదక్షిణ చేసి వాటికి కూడా అక్కడ ఉన్నటువంటి వైటీడీ ఈ గారితో కూడా ఈ వారం రోజుల్లో అన్ని ఏర్పాట్లు చేసి గిరి ప్రదక్షిణలో నడిచే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చర్యలు తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పంతులు కూడా, ఎందుకంటే గతంలో వచ్చే భక్తులకు ఇప్పటికీ ఒక 4-5 టైమ్స్ ఎక్కువ వచ్చు కాబట్టి ఇంకా కూడా పంతుల ఫెసిలిటీ కూడా, అంటే కొంతమంది కొత్త వాళ్ళని కూడా రిక్రూట్మెంట్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకుంటాం. అదేవిధంగా చాలామంది క్రౌడ్ ఉన్నప్పుడు స్వామివారిని సరిగా చూడలేకపోతున్నారు. స్వామివారి నిజ దర్శనం ఎట్లుంటుంది, అక్కడ ఉన్నటువంటి ఉత్సవమూర్తులు కానీ అక్కడ ఉన్నటువంటి స్వామివారి స్వయంభూమూర్తులను చూడడానికి క్యూ లైన్లోనే స్వామివారు ఇలా ఉంటారు లోపల గర్భగుడిలో, అంటే స్వామివారిని ఇట్లా చూడొచ్చు అనేది ఫస్టే వాళ్ళు ఒక ఆలోచనకు వచ్చే విధంగా గుళ్ళకి వచ్చేటప్పటికి ఆ స్వామివారిని మొత్తం వాళ్ళు మనసులో పెట్టుకొని గుడికి వచ్చిన తర్వాత అక్కడ తొందర స్వామివారి దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా పైన ఎట్లయితే యువగారు వచ్చినాక ఒక మంచి నిర్ణయం తీసుకొని తిరుపతి తరహాలో ఎల్ఈడిలో కూడా స్వామివారి నిత్య సేవలు కానీ, కళ్యాణం కానీ, అభిషేకాలు కానీ దాంట్లో ఎట్లయితే చూస్తున్నామో కింద కూడా స్థానిక భక్తులు కానీ వచ్చిపోయే భక్తులు కూడా అక్కడ ఉన్నటువంటి గోపురం దగ్గర కమాన్ అంటూ మనం కమాన్ దగ్గర ఒక పెద్ద ఎల్ఈడి ఏర్పాటు చేసి పైన అయితే ఏవైతే స్వామివారికి సేవలు అవుతున్నాయో ఆ సేవలు కూడా ఎల్ఈడి ద్వారా మనం కింద భక్తులంతా కూడా పైకి రాని వాళ్ళు కూడా చూడడానికి ఏర్పాటు చేసి, గతంలో యాదగిరిగుట్టకు వచ్చేటప్పటికి రాగిరి నుంచే యాదగిరిగుట్ట ఇట్లా ఉంటుంది అని ఒక నామాలతోటి మనకు ఉండేది. ఆ సాంప్రదాయాన్ని కూడా మళ్ళీ పైన ఇక్కడ రాగిరి నుంచి అవసరమైతే అక్కడ.